ప్రభుత్వ విప్గా ఎన్నికైన తర్వాత తొలిసారిగా తన సొంత నియోజకవర్గమైన వేములవాడకు వచ్చిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తంగళ్లపల్లి మండలం జిల్లాల క్రాసింగ్ వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పుష్పగుచ్చం అందించి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఉన్నటువంటి ప్రాంత ఎమ్మెల్యేకు ప్రభుత్వ విప్ రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రభుత్వ విప్ తోడ్పాటు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నియామకమైనటువంటి సందర్భంలో వేముల నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత వేముల నియోజకవర్గ కేంద్రంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన ఆ రాజన్న ఆలయంలో ఇప్పటికే స్వామివారిని దర్శించుకొని శాసనసభ్యుడిగా అవకాశం కల్పించి ప్రజాసేవ, రాజన్న దగ్గరకు వచ్చే భక్తులు సేవ చేసే అవకాశం కల్పించినందుకు స్వామివారికి దర్శించుకొని వారిని వేడుకోవడం కూడా జరిగింది. అందరూ బాగుండాలని చెప్పని ఆ వెంటనే ప్రభుత్వ విప్గా కూడా నియామకం అయిన సందర్భంలో ఈరోజు ఆ పరమేశ్వరుణ్ణి పేదల దేవుడిగా కోరిన కోరికను తీరిస్తే వెంటనే కోడమెక్కు చెల్లిస్తున్నటువంటి నానుని ఈ దేవాలయానికి పేద ప్రజల కొంగు బంగారమైనటువంటి రాజన్నను శాసనసభ్యుడు అయినప్పుడు దండం పెట్టుకున్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు శుభం జరగాలని, అందరికీ మంచి జరగాలని చెప్పని వేడుకోవడం, మరి 15 రోజుల లోపలే నాకు ప్రభుత్వ విప్పుగా అవకాశం రావడం ఆ దేవుడి దయనే, రాజన్న దయనే చెప్పినటువంటి భావంతో రాజన్నకి ఈరోజు మళ్ళీ మొక్కులు చెల్లించుకునే క్రమంలో వారిని కలిసి వారికి ఈరోజు దర్శించుకొని మా యొక్క మొక్కును చెల్లించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వం పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతుందని చెప్పినటువంటి మాటను మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. గత 3 మాసాల నుంచి గడప గడపకు కాంగ్రెస్ పార్టీలో వరంగల్ రైతు డిక్లరేషన్ చెప్పగలిగినాం, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చెప్పగలిగినాం.